హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం యువత ఆలోచనలో మార్పులు వస్తున్నాయి ఉద్యోగం కంటే వ్యాపారం చేసే వారి సంఖ్య పెరుగుతోంది మంచి మంచి బిజినెస్ ఐడియాలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించే వ్యాపారంలోకి అడుగు పెడుతున్నారు తెలివిగా ఆలోచిస్తూ లక్షల్లో ఆదాయాన్ని పొందుతున్నారు ఇలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ల వినియోగం భారీగా పెరిగింది చేతిలో స్మార్ట్ ఫోన్ లేని వారిని భూతద్దంలో వెతికినా దొరకని పరిస్థితి మరి ముఖ్యంగా భారీ స్క్రీన్లతో కూడిన మొబైల్ ఫోన్స్ వినియోగిస్తూ ఉన్నారు దీంతో స్క్రీన్ ప్రొటెక్షన్ కోసం అనివార్యంగా గ్లాసులను ఉపయోగించాల్సిన పరిస్థితి పొరపాటున స్క్రీన్ పగిలితే వేలల్లో పెట్టాల్సిందే ఈ సమస్యకు చెక్ పెట్టడానికే టెంపర్డ్ గ్లాసులు అందుబాటులో ఉన్నాయి ఈ గ్లాసుల సహాయంతో స్మార్ట్ ఫోన్ స్క్రీన్స్కి ప్రొటెక్షన్ పెరుగుతుంది దీంతో టెంపర్డ్ గ్లాసుల వినియోగం భారీగా పెరిగింది దీన్ని క్యాష్ చేసుకునేందుకు టెంపర్డ్ గ్లాసుల తయారీ వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను ఆర్జించే ఈ బిజినెస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది తప్పు నష్టం అనేది ఉండని ఈ వ్యాపారంలో సుమారు తొంభై శాతం వరకు లాభాలను అయితే పొందొచ్చు టెంపర్ గ్లాస్ తయారీకి పెద్దగా స్థలం కూడా అవసరం లేదు చిన్న గది ఉంటే చాలు వీటి తయారీని ప్రారంభించవచ్చు ఇందుకోసం యాంటీజక్ స్క్రీన్ ప్రొడక్టర్ ఫిల్మ్ ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మేకింగ్ మిషన్ని కొనుగోలు చేయాలి అలాగే టెంపర్డ్ గ్లాస్ ప్యాకింగ్ అవసరమయ్యే వస్తువులను కొనుగోలు చేసుకోవాలి ఆటోమేటిక్ టెంపర్డ్ గ్లాస్ మిషన్తో చాలా సులభంగా టెంపర్డ్ గ్లాస్ను తయారు చేయొచ్చు సాఫ్ట్వేర్ ఆధారంగా పనిచేసే ఈ మిషన్ను ల్యాప్టాప్కు కనెక్ట్ చేసి మీరు టెంపర్డ్ గ్లాస్ను ఏ ఫోన్కు సరిపోయేలా డిజైన్ చేయాలనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకోవాలి అంత సింపుల్గా టెంపర్ గ్లాస్ తయారైపోతుంది ఇందుకు సంబంధించి ట్రైనింగ్ ఇచ్చే సంస్థలు సైతం అందుబాటులో ఉన్నాయి లేదంటే యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోలు అందుబాటులో ఉన్నాయి ఇక పెట్టుబడి విషయానికి వస్తే గ్లాస్ తయారీకి అవసరమయ్యే పరికరాలకు లక్ష వరకు ఖర్చు అవుతోంది ఇక ఒక గ్లాస్ తయారీకి మీరు సుమారు ఏడు నుంచి పదహారు రూపాయలు ఖర్చు అవుతుంది అయితే మార్కెట్లో కనీసం యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు అమ్ముతున్నారు గ్లాస్ తయారీలో ఎంత లాభం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఉత్పత్తి భారీగా చేస్తే లక్షల్లో కూడా ఆదాయాన్ని పొందొచ్చు అలాగే మీరు కారు అలాగే మీరు కార్ యాక్సెసరీస్ బిజినెస్ ద్వారా అదిరే రాబడిని సొంతం చేసుకోవచ్చు దీన్ని తక్కువ మొత్తంలోని ప్రారంభించవచ్చు సంవత్సరం పొడవునా డిమాండ్ ఉండే వ్యాపారం ఇది ఇందులో లాభం కూడా ఎక్కువగా ఉంటుంది ప్రస్తుతం వ్యక్తిగతంగా ప్రయాణించడాన్ని ప్రజలు ఇష్టపడుతున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకుని కార్ యాక్సెసరీస్ వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి ఆదాయాన్ని సొంతం చేసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు కొత్తగా కారు కొనుగోలు చేసిన తర్వాత ఎవరైనా ఖచ్చితంగా రెండు పనులైతే చేస్తారు ముందు దేవాలయానికి తీసుకువెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు ఆ తర్వాత కారు యాక్సెసరీస్ అమ్మే షాక్కు తీసుకువెళ్తారు కారు యాక్సెసరీస్ వ్యాపారం ప్రారంభిస్తే దీని ద్వారా మంచి లాభాలు పొందొచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్